ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వేదికపై ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. తెలంగాణను మరింత అభివృద్ధి చేసేందుకు Congress ప్రభుత్వం కృషి చేస్తుందని జితేందర్ రెడ్డి అన్నారు.
The dais to join and Motia Naik sir.
Telangana Bhavan న్యూఢిల్లీలో మనము గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దాని మెయిన్ పర్పస్ ఏంటంటే తెలంగాణ రెసిడెంట్స్, తెలంగాణ మరి ఇక్కడ ఉన్నటువంటి మన మీడియా ద్వారా పబ్లిక్, ఎన్సీఆర్ రీజియన్లో ఉన్న పబ్లిక్ కూడా తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్స్ మరి ఏమేమి ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మరి అవి తెలియచేయాలనే ఉద్దేశంతో అది ఒక ఇంపార్టెంట్ పర్పస్ ఉంటుంది. ఎందుకంటే మరి హైదరాబాద్లో, తెలంగాణలో బాగా పబ్లిసిటీ ఉంది, కానీ రెసిడెంట్స్ మరి త్రూఅవుట్ ఇండియా కూడా అదర్ స్టేట్స్ ఆల్సో మరి రెసిడెంట్స్ ఉన్నారు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో తెలంగాణ రెసిడెంట్స్ ఉన్నారు, ఢిల్లీ, నోయిడా, గుడ్గావ్ రీజియన్లో వాళ్ళు కూడా ఈ స్కీమ్స్ మనము తెలియచేయాలని చెప్పేసి మరి అది ఒక ఉద్దేశం. అట్లాగే మన తెలంగాణ ఫెస్టివల్స్ ఇక్కడ ఏర్పాటు చేయటము మెయిన్ ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ ఉన్నటువంటి residents, other state residents, north Indians అందరికీ, అట్లాగే అదర్ కల్చరల్ ట్రూప్స్ కూడా, అదర్ కల్చరల్ ఆర్గనైజేషన్స్ ఆల్సో వాళ్ళందరూ కూడా మన కల్చర్ గురించి మరి మనం ప్రొపగేట్ చేయాలి, తెలియచేయాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ మరి ఏమేమి ఉన్నాయో, బడ్జెట్ రిలీజెస్ ఏమేమి ఉన్నాయి, అవి మరి ఫాలోఅప్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా నేను అందరికీ మరి మన ఆఫీసర్ స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రం మొత్తము ఇవాళ డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు దాకా ఏదైతుందో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు అనే పేరుతోటి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి ఇవాళ Congress ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మెచ్చుకుంటూ అన్ని పండుగలలో రైతు పండుగలు కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ గురించి కానీ, లేకపోతే రైతులందరూ కూడా వాళ్ళ రుణమాఫీల గురించి కానీ చెప్పుకుంటూ గ్రామ గ్రామాలలో అందరూ కూడా పండుగలు చేసుకుంటున్న ఈ సమయంలో ఢిల్లీలో కూడా మా రెసిడెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళకందరికీ కూడా ఈ పండుగ సంబరాలలో మన తెలుగు వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేయాలి. వారికి కూడా ఏదైతున్నదో వారం నుంచి జరుగుతున్న ఉత్సవాలలో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి వాళ్ళని కూడా చేర్చాలని చెప్పే విధంగా ఇవాళ ఘనంగా తెలంగాణ భవన్లో ఢిల్లీలో కూడా ఈ పండుగ మేము చేసుకుంటున్నాం. రైతులకు అందరికీ కూడా కావాల్సిన మద్దతు ధరలు జరుగుతున్నాయి. సన్న బియ్యానికి ఏదైతుందో బోనస్ కూడా దొరకడం జరుగుతుంది. చాలా మందికి ఉద్యోగాలు జరగడం జరుగుతుంది అని చెప్పి ఈ పాలన మాకు ఇంకా ముందు ముందు కొనసాగాలని చెప్పి ప్రజలందరూ కూడా.